నాకు అయ్య బాబు ఏంటి అలా తినేస్తున్నాడు బుర్రలో చిన్న పిల్ల కూడా అంకుల్ అంకుల్ మాట్లాడొద్దని నువ్వు మాట్లాడట్లేదు ఆంటీ అంటున్నారు.
నేను బుర్ర తినేస్తున్నాను ఇది. మరి ఆడుంది ఏంది బుర్ర? తల్లో తల్లో ఉంది ఏంది బుర్ర? బాగుందా టేస్ట్గా దోశ?
ఎవరి పెళ్ళం అలాగే ఆనందం. అది నల్లగా ఉంది నా పెళ్ళం అబ్బా అంటారు.
నిన్న నీళ్ళల్లో పడుకొని అన్నావు చూడు, ఏదో అన్నావు. ఆ, ఆ, ఆ.
మర్చిపోయాను. అయ్యి ఈయన కూడా అంటున్నాడు చూసావా, ఇల్లు ఇల్లు కట్టాను.
ఎవరు ఏమంటాడు?
ఈ మూమెంట్లు ఇస్తున్నారండి బాబు కొడుకున. నిజంగా అంతేనండి, అలా ఎలా వచ్చినాయి మీకు అంటున్నాడు.
అసలు అలా ఎలా వచ్చింది నాకు అది. నువ్వు రాళ్ళ మీద పండుకొని అది కూడా రివర్స్లో పడుకొని అంటారు నువ్వు.
కాదు ఆడు రాకేష్ మాస్టర్ మూమెంట్లు అవి.
హడిలిపోయారు పిల్లలిద్దరు. ఏంది నిజంగానే నేను ఇదంతా యాక్టింగ్ అనుకున్నా, నిజంగానే అంటుంది ఏంది ఇది ఏంది అంటుంటే వాళ్ళు రాకేష్ మాస్టర్ రాఘవ అన్నావు నువ్వు అప్పుడు. ఒకటే నవ్వు మేమందరం. ఎందుకు కనుక మనం ఇట్లా.
అలాంటివి అయితేనే పదే చూస్తారు.
అబ్బా ఇదేంది ఇంకా చల్లారట్లేదు, అది కాలిపోతుంది కనుక నల్లగా అవుతుంది. గ్యాస్ ఆపేనా?
అమ్మని పడేయమంటుకోని వద్దులే, అది నట్టే ఆగొద్దా?
నేను ఆపేత్తలే, కూర్చో కూర్చోలే నువ్వు, వద్దులే కూర్చో, నేను ఆపేస్తాలే కానీ కూర్చో అంటే వేగింది కనుక అది నల్లగా అయిపోయింది పో. నేను చెప్పకపోయి ఉంటే నేను బతుకు బస్ స్టాండ్ అయిపోయేది, ఇంకా నల్లగా బూడిదైపోయేది. నాకు తెలుసు,
నువ్వు దిష్టి అంతా దాని మీద మంచిగా మారుతుంది అది.
దిష్టి కాదు, నాకు తెలుసు.
బంగారం దొరకదు ఇలాగా.
అయ్యో బంగారం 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 దొరికింది.
ఏది నాది ఇలాగి.
ఎవరిది నీదా ఇది?
ఓ
వాడి దగ్గర మా అల్లుడి గాడి దగ్గర దొబ్బేసినావు, దొబ్బినావు.
నేనేం తప్పలేదు.
వాడు నాకు ఫోన్ చేసి చెప్పిండు, నా చైన్ ఏది అని అడిగిండాడు. అరే కనకమ్మ దగ్గర ఉందిరా అన్న. నాకు తెలీదు, నా చైన్ నాకు కావాలన్నాడు వాడు.
నాకు వద్దండి అన్నాడు వాడు. పెట్టుకుని పెట్టుకుని నాకు వద్దన్నాడు. అప్పుడు పెట్టుకున్నా నేను. పెడితే అక్కడ మాయమైపోయింది, నేను మళ్ళీ వచ్చింది అక్కడికి. ఎలా వచ్చిందో
ఇదిగో దోశ ఎలా తినాలి తెలుసా? ఇదిగో ఇలా ఇక్కడ దోశ ఉంది కదా, ఇక్కడ చట్నీ ఉంది కదా, అట్లా నంచుకొని తినాలి.
బల్లి తిన్నట్టు తినకో.
ఏకంగా కనకమ్మ ఏం చేసింది, పిండిలోనే చట్నీ కలుపుకుంది అంటుంది. అబ్బా ఏందో సూపర్ నువ్వు అసలు, నీ తిండే వేరు.
తాతకి ఇచ్చేసిరామ్మా, వాటి బల్లి వేస్తాను అమ్మకి, ఆ తాతకి ఇచ్చేసిరా.
అది నేను తిన్నాను వాళ్ళని.
ఓయ్
ఓ లేదు ఏం లేదు, చట్నీ కలిపింది తింటారా ఏమైనా?
మరి నేను ఎలా తింటున్నాను?
అది నీ టేస్ట్.
అలాగే ఆల్ టేస్ట్.
వద్దు కనుక పాపం తగులుద్ది అట్లా తినిపిస్తే.
నిజం అనుకుంటారు పాపం తగులుతుందంటే ఎదవేషం చేయకే, నా ఇష్టం,
చట్నీ కలపకూడదు కనుక పిండిలో, నీ ఇష్టం కాబట్టి నువ్వే తిను ఆ పిండి మొత్తం.
నేను తిన్నాను.
సరే వాళ్ళకి చెప్పిద్దాం, వాళ్ళకి ఇష్టమైతే తింటారు. పిండి కలిపింది చట్నీలో, చట్నీ పిండిలో చట్నీ కలిపింది అని చెప్దాం, తింటా అంటే ఇద్దాం, ఓకేనా?
ఇప్పుడు అక్కడ మాటలు అయిపోయినాయి అంటావా, ఇంకా అవ్వలేదా?
నీ దృష్టి అంతా అక్కడే ఉంది.
మరి అవును, ఆరాటం పెళ్లి కొడుకంటే పేరెంట్ తగిలిపోయాడు. ఎలా ఉంటుందో పెళ్లి కొడుకు, వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారంటవా? సినిమా యాక్షన్లో రా బయటికి.
అసలు ఆ అమ్మాయి బాగుందో లేదో ఆగు, అది చూద్దాం. అమ్మాయి బాగుంటే ఒప్పుకోమన్నా, లేకపోతే వద్దన్నా.
మీరు కంగారు పడక్కర్లేదు అసలు. అమ్మాయి బాగుంటేనే చేసుకోండి.
మేము ఆడపిల్లలేం కాదు, మగపిల్లలమే, ఇబ్బంది ఏం లేదు. ఒక సంవత్సరం లేట్ అయినా నిదానంగా మంచి అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకోవచ్చు.
అవును.
ఆడపిల్లలు అయితే భయపడాలి, అయ్యో పెళ్ళిళ్ళు కాలేదు ఆడపిల్లలకి అని. మగపిల్లలు ఎక్కడో చోట దొరుకుద్ది.
అవును. ఎంత బాగా చెబుతావు అలాంటి కౌరులు. ముసలి చెబుతావు వాళ్ళు ముసలిదాన్ని, నువ్వు ముసలిదాని వల్ల గుర్తొచ్చేసింది ఇక్కడ, అదే తేడా. అమ్మా.
నా పెళ్ళి ఉంటే ఇప్పటికీ మా తమ్ముడికి పెళ్లి కూతుర్ని నెంబర్ 1 పెళ్లి కూతుర్ని పట్టుకొచ్చేవాడిని. నేను పెళ్లి చేసుకోలేదు కాబట్టి వాడికి చూడట్లేదు. లేకపోతే నా పెళ్ళాం నేను ఇద్దరం పోయి మంచి అమ్మాయిని ఎతికి వాడికి పెళ్లి చేసేవాడిని.
అబ్బా. వెళ్ళి తీసురా తాతకి, అమ్మమ్మకి వచ్చాక మళ్ళీ వెళ్దాం.
మా తాత తిండు అన్న.
నాటకం ఆడుకో.
పిలువు నువ్వే ఆయన్ని.
మళ్ళీ వెళ్ళిపోనా నేను? ఇచ్చేరా చెప్పు.
ఇచ్చేయి.
ముసలోళ్ళకి పెట్టాలమ్మా, ఏ టైం నాడు ఎలా ఉంటారో తెలియదు.
మన జీవితం మన చేతుల్లో ఉండదు కనకమ్మ ఎప్పుడు కూడా. దేవుడు ఎలా రాస్తే అలా జరుగుద్ది. పోతున్నావా? ఏంది కనుక నవ్వుతున్నావు? అదే మా తాతకి ఇస్తా అని ఇప్పుడు మా అమ్మమ్మకి ఎందుకు ఇస్తాను?
ఎందుకు?
అమ్మ దాంట్లో చట్నీ కలిపింది వద్దు.
మీరు అక్కడ నాటకం ఆడలేదు, వీడియోకి తీస్తున్నాండి, మీరు తినండి,
అచ్చా
అమ్మ చట్నీ కలిపింది దాంట్లో,
మీరు తినండి.
హైత్ కాలే.
బాగా ఎవడి కారంగా ఉంటుందో నేను కలుపుకున్నాను చట్నీ.
బాగా अच्छा रे.
కూర్చోండి, కూర్చున్నారు.
పిండిలో చట్నీ కలిపేసింది మా.
అవును,
अच्छा सोचा,
వద్దుమా
నాటకం ఆడుకో.
अच्छा सोचा.
వద్దుమా,
మీకు
పచ్చిమిర్చి బయట अच्छा రే.
తాతయ్య కట్టేస్తుంటే వద్దంటున్నట్టు తినరంటున్నారండి.
బాగా చెప్తుంది అంటున్నాడు.
మరి లేవు, నాటకం ఆడుకో.
పచ్చిమిరపకాయలు కాదు మా, అయ్యి పచ్చడి పచ్చడి కలిపింది మా.
హైత్ కాలే మూజలు अच्छा था.
అమ్మ ఏంది మా నువ్వు కూడా తినొద్దుమా,
వెరీ గుడ్. ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి మీరు.
अच्छा था रे.
అట్ట తింటే కడుపులో నొప్పి పుట్టుద్ది మా, వద్దు.
యాక్షన్ చేయకు, నేను తినలేదా? నాటకం ఆడుతుంది అన్నీ అంటే టీవీలో అలా మాట్లాడతానికి యాక్షన్ చేస్తున్నారు మీరు, నమ్ముకోండి.
మా అబ్బాయి మాట.
జోకు నేను జోకులు ఒకసారి రెండు సార్లు చేస్తా, 10 సార్లు చేయను.
खजूर के बाजू अच्छा था ले।
పచ్చిమిరపకాయలది కాదు అది, పచ్చడి. పచ్చడి వేసింది. నీకు అర్థం కాలా ఇంకా.
मैं तो मुंह जलता अच्छा था रे।
నీకెందుకు పచ్చడి ఏదెత్తే నీకే,
నీకు అర్థం కాలేదులే, ఆమెకు అర్థం కాలా ఇంకా.
ఏదెత్తే నీకెందుకు? బాగా అయింది, అలాగే ఉంటుంది.
మా తాత చెప్పిండంట బాగానే వేస్తుంది అన్నదంట. అందుకు మా అమ్మమ్మ ఇప్పుడు ఊపు చేసింది.
మరి అమ్మా
కొంచెం ఇవి కూడా వేసుకోపోయినా, చక్రాలు మురుకులు ఇవి కూడా వేసుకో దాంట్లో కొన్ని బాగుంటాయి.
ఇది నీకు వేస్తాను, నీకు వేస్తానమ్మా.
కొంచెం వేసుకో కనకమ్మ, బొద్దులే వేసుకొని వేసుకో.
చూసావా ఎవరికి వేస్తా? నేను తాతయ్య గారిని పట్టుకెళ్ళాను చూసావా ఆవిడకి. అలాగా ఎవరు తిని ప్రాప్తం వాళ్ళకి అంతే.
ఆవిడని దాటుకొని పోతే ఆయనకే దొరికేది అది.
అదే మరి చెబుతున్నాను.
నువ్వు ఆగిపోయినావు కదా, ఆవిడొస్తే అటు నుంచి అటు పోయి ఆయనకి ఇచ్చి.
లేదు మరి ఆవిడ వచ్చారు, ఆ వేయటం ఆవిడకే వేసా, కానీ ఆవిడ లేరని తాతయ్య కన్నాను.
ఉమ్,
అది తినడానికి చూసావా ఈవిడికి ఉన్నది అంతే.
ఉమ్, ఉమ్,
మనం పట్టుకెళ్ళడం తాతయ్య కన్నాం.
ఉమ్.
అలాగే ఎవరు తిని యొక్క ప్రాప్తం వాళ్ళకి అంతే.
నువ్వు ముందు అది హీట్ అవ్వని పెనం పెనం హీట్ అవ్వకుండా అత్తరా దోశ.
ఇప్పుడు నీకు పెళ్ళిడు వచ్చింది, నువ్వు పెళ్లి చేసుకున్నావా? చేసుకోలేదు కదా.
ఎవరికి?
నువ్వు చేసుకోలేదు కదా, అందుకే నీకు ఇటు రాలేదు కదా, రాలేదు అందుకే దాన్ని అలాగ వచ్చింది,
నాకు నాలో ఇంకా హీట్ రాలేదు. ఆ, దానికి హీట్ రాలేదు ఇంకా. హీట్ వస్తే అది తయారవుద్ది. హీట్ రాకుండా నాలాగా ఇప్పుడు నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేస్తే ఏమవుద్ది?
అలాగే ఉంటుంది.
నేను పెళ్ళాన్ని పట్టుకోను.
చీ బాబోయ్, రామ రామ, నేను మాట్లాడనమ్మా. నేను
అది ఇప్పుడు ఇష్టంగా పెళ్లి చేసుకున్నా అనుకో, దడా దడా 10 మంది పుట్టేస్తారు పిల్లలు.
నువ్వా?
ఉమ్,
నీకు పుట్టేస్తారా అని దాన్ని పుట్టేస్తారా?
ఎవరికో పుడతారు ఇద్దరిలో.
ఛీ, ఏమోనమ్మా ఇలాంటి ఎక్కడా చూడలేదమ్మా దేశమే నేనమ్ము. ఇదే ఫస్ట్ టైం నేను చూసా.
नहीं नहीं, देखना देखना हमारा
నువ్వు నా బుర్ర తినేస్తున్నాడండి బాబా, వీడియో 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 అని.
నేను బుర్ర ఏం తినట్లేదు మా, చెబుతున్నా ఆవిడకి. ఆవిడ అది హీట్ చేయలేదు ఆ పెనం.
నీకెందుకంటావు? నాకు బిళ్ళ ఉందా నీకు బిళ్ళ ఉందా చెప్పు, చెప్పు అసలు.
ఆ పెనం హీట్ చేయకుండా దోశ కూడా హీట్ ఎక్కలేదు, ఉల్లిగడ్డలు వేసేస్తుంది మా.
నీకెందుకు, నీకెందుకు చెప్పు.
अच्छा से
ఏమనండి నేను చేస్తాంటే నన్ను ప్రాణం ఇప్పించేస్తున్నాడండి బాబు ఇక్కడ.
సర్లే చేసుకో, నీ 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 వంట నీ ఇష్టం, పోతున్నా నేను, బాయ్.
వెళ్ళిపో, నేను అడ్డు తిని అక్కడ అడ్డు చల్లారిపోతుంది. వెళ్ళిపో వెళ్ళిపో.
ఏమన్నా వండుకో పోకమ్మా, నేను చూడలేకపోతున్నా నీ దోశని.
అమ్మయ్యో వదిలేసాడు అమ్మాయి. నేను అలాగే అంటాను.
అలాగే అను నువ్వు కూడా.
నువ్వు అనుకున్నట్టు నేను వేసాను కదమ్మా, నువ్వు అనుకున్నట్టు వేసుకుంటే నువ్వు ఎందుకు ఎత్తకూడదు గొడవ నీకు?
నువ్వు తినేది నీకు చెప్తున్నా మంచి నేను కనకమ్మ ఇట్లొద్దు అని.
పోనీ నువ్వు వీడియోల గురించి వాగుతున్నావు అనుకోరు, నాకు నోరు నొచ్చేస్తుంది.
నోరు నొప్పి చేస్తుంది నీకు.
మళ్ళీ వీడియోలో తిట్టినట్టు అనమాట అండి. ఎలా మాట్లాడతాడు రోజు ఏమో వాగలేకపోతున్నానండి.
నీకెప్పుడు నోరు నొప్పి చేయలేదా అని.
ఎలా ఉందంటే బాగుందా?
బాగుంది.
అదిగో ఇంకోటి తింటారా? అయినా
చాలు.
వద్దొద్దు, కడుపు నొప్పి వచ్చింది.
అదిగో చూసారా, అవి అలా పెట్టేస్తాడండి.
ఊరికే ఆడతాంలే.
ఎంత బాగా తమ్ముడు పెళ్లి చేసుకుంటానంటే ఎంత ధీమాగా కూర్చున్నాడు అమ్మోయ్.
మా తమ్ముడు పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది, వాడు చేసుకుంటాడు. నాకు పెళ్ళి వద్దు ఇప్పుడు, నేను చేసుకోను.
నీకు పెళ్ళి వద్దంటే కుదరదు, ముందు పెద్దోడు చేయడు, చిన్నోడు చేయడు తర్వాత.
నేను మే నెలలో చేసుకుంటా కనుక. ఇప్పుడు పెళ్లి వాడి పెళ్లికి చేయరు ఇప్పుడు, నాకంటే ముందు సంబంధం కుదుర్చుకొని వస్తారు.
అంతేనా?
ఆ, పెళ్ళి ఆపుతారు.
అయ్యో, ఆహా.
వాడి పెళ్లి ముందేం చేయరు.
అంటే ఇద్దరికి ఒకసారి చేసేసి గొడవ వదిలిపోతుంది.
ఉమ్,
నేను అలా అనుకుంటలేదు, అది చేసేస్తాను అనుకుంటున్నాను.
చేయరు కదవా, చేయరు.
ఆహా.
నా పెళ్ళైన తర్వాత వాడి పెళ్ళి.
ఓకే, అలా అయితే ఇంకనే బంగారం.
నువ్వు అట్లా అనుకుంటున్నావా?
నేను అలాగే అనుకుంటున్నాను మరి, అందుకే నేను గొడవ పెడుతున్నాను. వెదవ నువ్వు చేసుకోవాలంటున్నాను అందుకే.
లేదు లేదు, ఈ రోజు పెళ్లి సంబంధం కుదుర్చుకోవడానికి పోయినరు వాళ్ళు.
ఓకే
వాడి సంబంధం కుదుర్చుకొని అమ్మ పెద్దోడి పెళ్ళైన తర్వాతే చేస్తామని మాట ఇచ్చి వస్తారు.
ఓకే.
వీడిది లైన్లో ఉంటది. నా పెళ్ళైన 3 నెలలకు వాడి పెళ్లి చేసేస్తారు.
ఉహుం.
అది నాది వెంటనే పెళ్లి చేసేస్తారు నెల రోజుల్లోనే.
అలా అయితే పర్వాలేదమ్మా. మరి ఇంకెందుకు తమ్ముడు పెళ్ళి, తమ్ముడు ముందే పెళ్ళి అయిపోతారంటున్నారు అందరూని.
ఊరక కామెడీ.
ఛీ, ఈ లోపల పెళ్ళికి వచ్చేయచ్చని నేను అనుకున్నాను.
నేను కూడా కామెడీ చేసిన, నువ్వేమంటావోనని.
ఆహా.
నా పెళ్లి కాకుండా పెళ్లి చేయరు, మా నాన్న తిడతాడు అక్కడ.
అవును మరి.
ఆల్రెడీ మా నాన్న తిడతానే ఉండు.
ఉమ్.
పెద్దోడి పెళ్లి కుదుర్చుకొని వాడి పెళ్లి కుదురుద్దాం అన్నారు.
ఉమ్.
ఈరోజు పిల్ల ఎలా ఉందో చూసుకొని వద్దామని పోయినరు.
వెళ్ళారు అప్పలు ఇద్దరు, పెద్దక్క చిన్నక్క,
ఉమ్, ఉమ్.
పైనుంచి కింద నుంచి దిగేసుకుని వెళ్ళిపోయారు.
ఎటు పోయినా అక్క చెల్లెళ్ళే పోతారు. మా అమ్మ వాళ్ళ అక్క ఇద్దరు పోతారు.
మరి అంతే కదా.
ఉమ్.
పలకొండ టీ ఏమైనా వద్దా నీకు?
టీ వద్దులే, నాకు పడదు.
ఇది వాటర్ టీయేలే.
వద్దు.
మీ తాతయ్యలు ఇంకో గ్లాస్ వాటర్ పోసి తెచ్చేసాడు ఆయన. ఎలా ఉందో అర్థం తెచ్చేసాడు మళ్ళీ. రావా రావా, నీళ్ళు నీళ్ళు.
నీళ్ళు నీళ్ళు తాగుతాడు టీ, చికెన్ తాగడు.
అయ్యో అయ్యో, పాపం అలా అలా ఇంచక్క తిరుగుతాడు ఆయన ఉల్లిపాయలేగా.
ఉమ్.